ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలంలోని అత్తివరం గ్రామంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు గోపాల్ రెడ్డి మరియు 3 కంపెనీల సౌజన్యంతో గ్రామంలో అంగన్వాడీ స్కూల్, ప్రహారీ గోడ, ప్రాథమిక పాఠశాల పూర్తిగా పెయింట్లు, కుర్చీలు, బల్లలు, మినరల్ వాటర్ ప్లాంట్ కు సహకరించి గ్రామాభివృద్ధికి సహకరిస్తున్న కంపెనీలకు ఎమ్మెల్యే విజయశ్రీ, సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం చేతుల మీద శాలువా కప్పి పూలమాల వేసి సన్మానించారు. తర్వాత మినరల్ వాటర్ ప్లాంట్ ను ప్రారంభించి 5 రూపాయలు కాయిన్ వేయగానే నీళ్లు తీసుకుని సదుపాయాన్ని మహిళలతో ప్రారంభించారు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ గ్రామంలో ఆర్ఓ ప్లాంట్ అలాగే అంగన్వాడీ స్కూల్ కి కాంపౌండ్ వాల్ ఓపెన్ చేయడం నా చేతుల మీదుగా జరగడం చాలా సంతోషంగా ఉంది. దానికి డొనేట్ చేసిన అలాగే ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మనకు మన ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారు ప్రచారం అప్పుడు మనకు సూపర్ 6 పథకాలన్నీ కూడా చెప్పడం జరిగింది. దాంట్లో మేము కూడా ప్రచారం చేసేటప్పుడు సూపర్ 6 పథకాలన్నీ కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. మీరు ఓట్లేసి గెలిపించండి, మీకు అభివృద్ధి చేసి చూపిస్తాం, అలాగే సంక్షేమం అందేలా చూస్తామని ఆ రోజు మేము నాయకులందరం కూడా మీకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకుంటూ ఈ రోజు అప్పుడు ప్రచారం అప్పుడు చెప్పినట్టు మనం గతంలో 2000 ఉన్న పెన్షన్ ని 3000 చేయడానికి గత ప్రభుత్వానికి 4 సంవత్సరాలు పడితే మన ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారు ఒకేసారి 3000 ఉన్న పెన్షన్ ని 1000 రూపాయలు పెంచి 4000 చేయడం జరిగింది. ఈ రోజు అవ్వాతాతలు కానీ, ఒంటరి మహిళలు కానీ, వితంతువులు కానీ ఎంతో సంతోషంగా 1వ తారీఖు ఒక పండుగ వాతావరణం ప్రతి గ్రామంలో ఉంటది. వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఆ 4000 రూపాయల పెన్షన్ ని ఉపయోగించుకుంటున్నారు. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులా నిలబడ్డారు. కాబట్టి ఈ రోజు అవ్వాతాతలు ఎవ్వరు కూడా మందులు కొనుక్కోవడానికి ఇబ్బందులు లేకుండా కూడా ఈ రోజు 4000 పెన్షన్ తీసుకుంటున్నారు. అలాగే వికలాంగులకి గతంలో 3000 ఇస్తుంటే ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు అవి వాళ్ళకి సరిపోవని రెట్టింపు చేసి వాళ్ళకి అండగా నిలబడుతూ 6000 పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏదైనా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్య ఉన్న వాళ్ళకి కిడ్నీ సమస్యలు కానీ, పెరాలసిస్ సమస్య కానీ, ఏదైనా మేజర్ సమస్య ఉన్న వాళ్ళకి కూడా ఈ రోజు పెన్షన్ రూపంలో మనం 10,000 రూపాయలు వాళ్ళకి అందజేస్తున్నాం. అలాగే పూర్తిగా మంచంలో ఉన్న వాళ్ళకి, ఏమీ చేసుకోలేని వాళ్ళకి, వాళ్ళని చూసుకునే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఈ రోజు వాళ్ళకి 15,000 రూపాయలు పెన్షన్ రూపంలో అందజేస్తున్నాం. మన నియోజకవర్గంలో మాత్రమే ఒక నెలకి 15 కోట్లు మన ముఖ్యమంత్రి గారు పెన్షన్ రూపంలో అందజేస్తున్నారు. అలాగే ఆయన చెప్పిన తల్లికి వందనం కింద గతంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానని గత ప్రభుత్వం వాళ్ళు చెప్పి అధికారం వచ్చిన తర్వాత ఒక బిడ్డకు మాత్రమే చదివించుకునే అవకాశాన్ని ఇచ్చారు. ఈ రోజు మన ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారు ప్రతి బిడ్డ చదువుకోవాలి, ప్రతి బిడ్డ ప్రయోజకుడు అవ్వాలని ఈ రోజు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా 15,000 ఇస్తూ తల్లికి భారం లేకుండా మన ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. అలాగే ప్రతి ఇంటికి ఒకప్పుడు దీపం పథకం తీసుకొచ్చింది మన ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారు. ఈ రోజు అదే దీపం పథకాన్ని, దీపం పథకం 2 కింద ప్రతి ఒక్కరికి కూడా ఆ రోజు స్టవ్లు ఇచ్చారు. ఇవాళ గ్యాస్ సిలిండర్ కూడా ఇచ్చి ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటున్నారు. అలాగే వచ్చే నెలలో ఆగస్టు 15 నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది. ఆధార్ కార్డు చూపిస్తే చాలు, మనం రూపాయి కట్టకపోయినా జిల్లాలో ఎక్కడ మన ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారు ఇచ్చారు. ఇలాగా గతంలో చేసిన రాష్ట్రం మీద ఎన్నో అప్పులున్నా, ఆర్థిక భారం ఉన్నా అవన్నీ పట్టించుకోకుండా పేద ప్రజలకి నేను అండగా ఉంటానని ఆ రోజు మాటిచ్చాను. దానికోసమే నేను ఎంతైనా కష్టపడతానని మన చంద్రబాబు నాయుడు గారు మొన్న జిల్లా మీటింగ్ వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఉన్న 24 గంటలు 20 గంటలు పేదవాళ్ళ కోసం కష్టపడుతున్నారు, కష్టపడుతూనే ఉంటారు. మేమందరం నాయకులందరినీ కూడా ప్రజల్లో ఉండి ప్రజల సంక్షేమాన్ని అందుతుందా లేదా, అలాగే ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి మా అందరినీ కూడా ప్రజల్లో ఉండమని, మమేకమని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటారు. అదే రకంగా ఆయన బాటలోనే నడుస్తూ మేమందరం నాయకులందరం కూడా ఎప్పుడు ప్రజల్లో ఉంటాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఇక మీదట ఇప్పుడు సంవత్సరం రోజులే పూర్తయింది. ఈ సంవత్సరం రోజుల్లో కూడా మనం అభివృద్ధిని, ఇటు సంక్షేమాన్ని రెండు కూడా కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. అలాగే ఎన్నో అభివృద్ధి పనులు ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసుకోవడం జరిగింది. ప్రచారం అప్పుడు ఎంతో మంది నాతో పేదవాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. మా ఇంటికి రోడ్లు లేవు, మాకు ఇల్లు లేవు, ఇల్లు ఊరుస్తుంది అని చాలా సమస్యలు చెప్పడం వచ్చాక గ్రామీణ ప్రాంతాల్లో ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ద్వారా మనం ఏం చేసుకుంటున్నాం. అలా ప్రతి ఇల్లు కూడా డెవలప్ అవుతూ రోడ్లు డెవలప్ అవుతున్నాయి, డ్రైన్స్ వేసుకుంటున్నాం, అన్ని కూడా అభివృద్ధి పనులు ముందుకెళ్తున్నాయి. ఇదంతా మన ముఖ్యమంత్రి శ్రీ Nara Chandrababu Naidu గారి ఘనత. అలాగే మేమందరం కూడా ప్రతి నెల పెన్షన్ ఇవ్వడానికి అధికారులతో పాటు మేము కూడా మీ దగ్గరకు వస్తున్నాం, మీ సమస్యలు తెలుసుకుంటున్నాం. ఒకప్పుడు మీరు ఈరోజు ఇదే పరిస్థితి లేకుండా మేమే ప్రజాప్రతినిధులు, నాయకులమే మీ దగ్గరకు వచ్చి సమస్యలు తెలుసుస్తుంది. ఇప్పటికి ఒక సంవత్సరం మాత్రమే ఉంది. ఇప్పటికే మనం చాలా వరకు డెవలప్మెంట్ చేసుకున్నాం. ఇంకా 4 సంవత్సరాల వ్యవధిలో ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజక సంక్షేమ పథకాలు అన్ని కూడా అందరికీ అందేలా చూస్తాం. అర్హులైన అందరికీ కూడా ఈ పథకాలన్నీ అందేలా చూస్తాం. మన కొందరం ప్రయత్నం చేసి ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ముందంజలో ఉంచుతాము. దానికి నాయకులు అందరం కూడా కష్టపడుతున్నాం. ఇంకా కూడా కష్టపడి సమస్యలు ఉన్నా సరే మేమందరం అందుబాటులో ఉంటున్నాం. మీకు ఎలాంటి సమస్య ఉన్నా వాళ్ళకి తెలియజేస్తే మనము తెలుసుకొని దాన్ని పరిష్కరించే మార్గంలో ముందుకెళ్తాం. ఇది మంచి కార్యక్రమం చెప్పారు. గత ప్రభుత్వం వాళ్ళు ఇప్పటికీ కూడా అసత్యాలను ప్రోగ్రామ్ నే వాళ్ళు చేస్తున్నారు. అది కాకుండా మనం కూడా ఇది బాధ్యతగా తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి సరిలేదో మనం నోట్ చేసుకొని అధికారానికి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు దాన్ని సాల్వ్ చేసే.
ఒక్కసారి అవకాశం ఇస్తే 3,500 కోట్లు 30,000 కోట్లు దోసేసరే, మరి ఇంకొకసారి కానీ అవకాశం ఇస్తే ఈ రాష్ట్రం మొత్తం అమ్మేస్తారు. అందుకే రాష్ట్ర ప్రజలు కూడా మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి దోపిడీదారుల్ని, ఇలాంటి దుర్మార్గుల్ని, ఇలాంటి అవకాశవాదుల్ని, ఇలాంటి దౌర్జన్యకారుల్ని ఇంకా ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాల్లో రాకూడదు, పోటీ చేయకూడదు అని చెప్పని కూడా నేను మీకు మనం చేస్తూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు లాంటి సౌమ్యుడు, చంద్రబాబు నాయుడు గారు లాంటి దయార్థ హృదయులు, చంద్రబాబు నాయుడు గారు లాంటి పరిపాలన దక్షుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగాలి. కానీ
సభ నమస్కారం. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత మన ఊరు రావటం చాలా గొప్ప విషయం. ఎందుకంటే సంవత్సరం తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనటం ఈ మన గ్రామానికి ఈరోజు వచ్చేటువంటి కూడా మనం చాలా అదృష్టం భావిస్తున్నాం. అదే మాదిరిగా ఇప్పుడు ఇక్కడ మనకు ఒక వాటర్ ప్లాంట్, అంగన్వాడికి కాంపౌండ్ వాళ్ళు, మన హై స్కూల్స్ కి, మన పంచాయతీలో ఉన్న స్కూల్స్ అన్నింటికి పెయింటింగ్, వాటి బెంచెస్, చైర్స్, యూనిఫామ్ అందించిన మూడు కంపెనీ వాళ్ళు ఇక్కడికి వచ్చినారు. ముందు వాళ్ళ ఇన్విటేషన్ ఉందంట. ఎమ్మెల్యే గారి చేతులుగా వాళ్ళకి సన్మానం చేసి పంపిస్తాం. తర్వాత ప్రోగ్రాం నడుపుతామని కోరుతున్నాం. ముందు మన మన ఆత్మ జిఎం గారు కుమారస్వామి గారిని స్టేజ్ మీద రావాల్సిన కోరుతున్నాం. అలాగే మన హై స్కూల్స్ కంప్లీట్ గా పెయింట్లు, బెంచెస్ మొత్తం కావాలని ఆలోచన.
అన్నా గోపాలన్న ఇటు చూడన్నా. మేడం అటు చూడండి. చూడన్నా. గోపాలన్న.